విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య, దేవినేని అవినాష్లు మాట్లాడారు. యాభై ఏళ్ల నుంచి పన్నెండు వేల ఉద్యమాలు చేశామని, ఎన్నో సాధించి బీసీలకు అండగా నిలిచామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ అమలు చేస్తున్న స్కీములు మరెక్కడా లేవని, పేద కులాల అభివృద్ధికి ధైర్య సాహసాలతో పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. కర్ణాటక ముఖ్యమంత్రిని కలిశానని, రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలని మెచ్చుకున్నారని తెలిపారు. జగన్ ని గెలిపించి బీసీలు రుణం తీర్చుకోవాలని, అన్ని రాష్ట్రాలు తిరిగి వస్తే కానీ జగన్ విలువ ఇక్కడ ఉన్న వారికి అర్థమవుతుందని తెలిపారు. అవినాష్ గెలుపు కోసం బీసీలు అందరూ పనిచేయాలని, అటు జగన్ ఇటు అవినాష్ తప్పకుండా గెలవాలని అన్నారు. ఆర్ కృష్ణయ్య చేసిన పోరాటాలకు సీఎం జగన్ ఫలితం చూపించారని, బడుగు బలహీన వర్గాలకు జగన్ ఎంతో మేలు చేశారని, గతంలో అనేక పార్టీలు బీసీలకు ఓటు బ్యాంకుగానే వాడుకున్నారని అన్నారు. జగన్ వారిని బ్యాక్ బోన్ క్యాస్ట్ గా మార్చారని, పార్టీ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు ఇచ్చి వారికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని, టీడీపీ హయాంలో వారిని దుర్భాషలాడారని, నాయ బ్రాహ్మణుల తోక కత్తిరిస్తానని ఆగ్రహం వ్యక్తం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఇచ్చేసి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు గతంలో ఆర్ కృష్ణయ్య గారు ఏదైతే ఆయన జీవితాంతం గారు బీసీల కోసం, బీసీల హక్కుల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో, ఈరోజు ఆయన చేసిన పోరాటాలన్నీ గారు నెరవేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు నియోజకవర్గానికి వచ్చి మా బీసీ, మా తూర్పు నియోజకవర్గ బీసీ ముఖ్య నాయకులతో సమావేశమై ఈ దేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తున్నారు. పక్కన తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, లేకపోతే ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఏ రాష్ట్రం అయినా బలహీన వర్గాల ప్రజానీకం కోసం అండగా ఉన్న ఏకైక ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పడం చాలా ఆనందం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అనేక రాష్ట్రాలు కానివ్వండి, అనేక ముఖ్యమంత్రులతో కానివ్వండి, ఆ ఒక్క రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం వాళ్ళు చేసే కార్యక్రమాలు కానివ్వండి అన్ని గారు గమనించిన పెద్దలు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు. అలాంటి ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు ఆయన ఏదైతే జీవితాంతం పోరాటం చేశారో హక్కుల కోసం, ఆ హక్కులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానని చెప్పడం ఈరోజు చాలా ఆనందం అని చెప్తున్నారు.
ఎందుకంటే గతంలో తెలుగుదేశం కానివ్వండి.
త్వరలోపల అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద ముసలి కన్నీరు కారుస్తున్నారు. నేను యాభై ఏళ్ళ నుంచి ఈ వర్గాల హక్కుల కోసం మీరు పిల్లలు చదువుకోవాలని, మీరు ఉద్యోగాలు చేయాలని, అధికార పదవులు పొందాలని యాభై ఏళ్ళ నుంచి పన్నెండు వేల ఉద్యమాలు చేశాం. దాదాపు రెండు వేల జీవోలు తీసుకొచ్చాం. అనేక స్కీములు పెట్టించాం. మేము పోరాడి హాస్టళ్ళు, గురుకులాలు, ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో పెట్టడానికి ఉద్యమాల పునాది వేశాం. పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేశాం. ఇటీవల రాజ్యసభ అయిన తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగి చూస్తున్నా, ఎక్కడ ఏమేమి స్కీములు ఉన్నాయి, ఏం స్కీములు పెట్టాలని చెప్పి. అయితే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లోపల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకులాలలోని పేదలు, అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలని ఇక్కడ ఉన్న అన్ని స్కీములు ఎక్కడ లేవు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే అధికారంలో యాభై శాతం జనాభా ఉన్న బీసీలకు డెబ్బై శాతం వాటా ఇచ్చారు. అదేవిధంగా సంపదలో వాటా ఇచ్చారు, బడ్జెట్లో వాటా ఇచ్చారు, ఆస్తిలో కూడా వాటా ఇచ్చారు. ఈ విధంగా ఈ కులాల యొక్క పేద వర్గాలు, పేద కులాల యొక్క అభివృద్ధికి ఆయన చిత్తశుద్ధితోటి, అంకిత భావంతో, సహా ధైర్య సాహసాలతోటి ఇస్తున్న తీరును.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం గట్టు భీమవరం టోల్ గేట్ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చందర్లపాడు మండలం పెద్దవరం గ్రామానికి చెందిన షేక్ నాగుల్ మీరా చిల్లకల్లు వైపు నుండి నందిగామ ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉండగా పొరపాటున బైక్ మీద నుంచి కింద పడ్డాడు. అదే సమయంలో వెనక వస్తున్న లారీ వెనక టైర్ ఎక్కటంతో కాలు నుజ్జు నుజ్జై తెగిపోయి రోడ్డు మీద పడిపోయింది. క్షతగాత్రుడిని అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా తెగిన కాలు భాగాన్ని హైవే పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాడు అడిగారు బండి ఉంటుంది.
ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందున ఫారం సిక్స్ దరఖాస్తులు మాత్రమే స్వీకరిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బుధవారం స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులపై ఎలాంటి దరఖాస్తులు స్వీకరించేది లేదని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యువతి యువకులకి ఓటు హక్కు కల్పించడానికి మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తామని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాంగణాలలో రాజకీయ పార్టీల ప్రచారం ఉండరాదని స్పష్టం చేశారు. హోర్డింగ్ ప్రచార బోర్డులు, గోడపత్రాల ద్వారా ప్రచారం చేయరాదని ఆయన తెలిపారు. మున్సిపాలిటీలోని హోర్డింగ్ల ద్వారా రాజకీయ పార్టీల ప్రచారానికి అనుమతులు లేవని తెలిపారు. కేవలం జాతీయ రహదారుల వెంట హోర్డింగ్లతో ప్రచారం చేసుకోవచ్చని అన్నారు.
ఆర్ఓలకు దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. అన్ని రాజకీయ పార్టీలకు సమానంగా అనుమతులు ఇస్తామని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందువలన యాభై వేలకు మించి నగదు వెంట తీసుకువెళ్లరాదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, బీజేపీ నాయకులు కెవి రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు డి రవి, బీఎస్పీ నాయకులు కె కోటేశ్వరరావు, సిపిఎం నాయకులు ఎన్ కోటేశ్వరరావు, వైసీపీ నాయకులు I Malyadri, TDP నాయకులు షేక్ మహమ్మద్ గౌసు తదితరులు పాల్గొన్నారు.
చేస్తామో అవన్నీ కూడా గవర్నమెంట్ కమర్షియల్లో ఉన్నటువంటి like polling bus stand, railway station ఇవన్నీ కూడా వాటిలో పెట్టడానికి లేదు. గవర్నమెంట్ ప్రెమిసెస్లో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్న వెయిట్ మీద కూడా హోర్డింగ్స్ పెట్టుకోవడానికి లేదు. హైవే మీద ఉన్న ఏదైనా ఒక డెబ్బై ఉంటే ఏడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఏడు పార్టీలకి సెవెంటీ బై సెవెన్ అలా ఈక్విటబుల్గా ఇస్తారు. ఓకే, మున్సిపల్ కమిషనర్ డిసిషన్ తీసుకుంటారు. బట్ ఒకరికి అన్ని ఇవ్వడం అనేది, ఒక పార్టీకి అన్ని ఇవ్వడం అనేది కుదరదు. సో ఇది చెప్పాం, ఎక్కువ క్యాష్ తీసుకుని వెళ్ళడానికి అవకాశం లేదు. ఎక్కువ ఉంటే మళ్ళీ ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది, that you know.
అంటే రోజుకా లేకపోతే అట్టా సార్?
ఎప్పుడు ఎంత ఉంటే అప్పుడు రోజుకు రోజుకి యాభై వేలు అలా అది రోజుకు ఉంటుంది, రోజుకు ఉంటుంది కదా.
మూమెంట్
రోజు రోజు కూడా మనం డిసైడ్ చేయలేము.
అంటే అకౌంట్లో యాభై వేలే ఉండాలంటారు.
అకౌంట్ కాదండి, మీరు చేతిలో పెట్టుకొని పోకూడదు అని చెప్తున్నారు.
ఆహా, ఓకే ఓకే.
అకౌంట్లో కాదు, అకౌంట్లో మీ దగ్గర ఏదైనా ఉండొచ్చు, that is your thing. అకౌంట్లో ఉన్నది అఫిషియల్గా ఎంతైనా ఉండొచ్చు, that is మీరు దానికి అకౌంటబుల్. మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువ క్యాష్ మీ దగ్గర ఉండడానికి లేదు. ఒకవేళ ఉందంటే మీరు ప్రాపర్గా రిసీప్ట్స్ కానీ ప్రూఫ్స్ కానీ ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చిందనేది చెప్పాలి. So these are the instructions మనకి కానీ. సో ఇవన్నీ కూడా చేయడానికి లేదు. ఏదైనా ఉంటే మీరు కన్సర్న్ ఆర్ఓస్ దగ్గర పర్మిషన్కి అప్లై చేసుకోండి. లోకల్గా ఆర్ఓ ఉంటారు కదా, మీ పరిధిలో ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు, బాపట్ల, పర్చూరు, అద్దంకి, ఇలా కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర మీరు అప్లై చేసుకుంటే వాళ్ళు మీకు పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు. బట్ వితౌట్ పర్మిషన్ ర్యాలీస్ ఇవి చేస్తే.
భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామానికి చెందిన యాభై కుటుంబాలు ఈ రోజు గుంటూరులోని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు క్యాంపు కార్యాలయంలో వైసీపీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరారు. వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన వారిలో వైసీపీ పదహారు వార్డు మెంబర్ వంగర వీరయ్య, కొలుసు పోతురాజు, ఆరేపల్లి శంకర్, దామర్ల మోహన్ రావు, దామర్ల నాగరాజు, గుంజ లక్ష్మయ్య, దామర్ల యోగి, గుంజ నాగరాజు, వంగర చిదంబర్రావు, బట్టు వాసు వీరితో పాటు సుమారు యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పనిచేయాలని నిశ్చయించుకుని వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పార్టీ కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
లాలే ఆనందబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వీడియో కంటిన్యూ పెట్టాను, ఆపి పెడతా ఉంటాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా బాబు గారి నాయకత్వం.
సార్ వస్తాం, ఒక అరగంట లోపల వస్తాం.
వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
తమ్ముడు తీసుకోండి. ఇక్కడ వచ్చేయండి, ఇటు సెంటర్ వస్తుంది. సెంటర్ తీసా వీడియో సెంటర్.
చీరాల మండలం దేవినూతల గ్రామంలో చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కరణం వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పోలేరమ్మ గుడిలో పూజా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర urban finance director Gavini Srinivasarao, party అధ్యక్షులు ఆసాది అంకలరెడ్డి, బొడ్డు సుబ్బారావు, కొండ్రు బాబ్జీ, చైర్మన్ జంజనం శ్రీనివాసరావు, రాష్ట్ర police housing corporation director Malli Vaishnavi, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ మల్లెల లలిత రాజశేఖర్, రాష్ట్ర యువజన అధ్యక్షులు యాతం మేరీబాబు, రాష్ట్ర సేవాదల్ సెక్రటరీ గోలి గంగాధర్, జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు పులి వెంకటేశ్వర్లు, బొమ్మిడి కిషోరు, తోట శంకర్, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు దేవినూతల నుంచి మేమందరం కూడా ప్రచారం మొదలు పెట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా యాభై ఐదు రోజులు వ్యవధి ఉంది, అందుకని చెప్పి ఇంకా టైం ఉంది కాబట్టి ప్రణాళిక ప్రకారంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. అందుకనే సెంటిమెంట్ పరంగా నాన్నగారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. నా గడప గడప ప్రోగ్రాం కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాం. దేవినూతల గ్రామం అంటేనే మా ప్రత్యేకత ప్రత్యేకమైన అభిమానం మొదటి నుంచి. సరే, అప్పుడు కొన్ని కారణాల వల్ల, కొన్ని నిర్ణయాల వల్ల, తర్వాత ఈ రోజున్న పరిస్థితులు అన్నీ చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. తప్పకుండా మా నాయకులందరూ కూడా వచ్చున్నారు. వారి సహకారంతో, వారి సారథ్యంలోని అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ వైఎస్ఆర్సీపీని బలప బలోపేతం చేసుకుంటూ వైఎస్ఆర్సీపీని మళ్ళీ గెలిపించే విధంగా ఇక్కడ మేమందరం కూడా కష్టపడతాం. ఎందుకంటే మొట్టమొదటిసారి ఇక్కడ గెలిచినట్టు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కుదరలేదు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచి తీరుతామని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే నా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో, విశ్వాసంతో నాకు టికెట్ కేటాయించారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మా శక్తివంతులో మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడిని కూడా కలుస్తూ ఉన్నాం, కార్యకర్తను కలుస్తూ ఉన్నాం, న్యూట్రల్ పీపుల్ అందరిని కూడా కలుస్తూ ఉన్నాం. తప్పకుండా ఇంత ముందుకి భిన్నంగా మేమందరం కూడా ప్రచారంలో ముందుకుంటాం. ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి నాన్నగారు చేసిన పనితీరు మేమందరూ కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము ప్రస్తావించుకొని గ్రామంలో జరిగిన డెవలప్మెంట్స్, ఏ గ్రామంకి ఆ గ్రామం సపరేట్గా మేమందరం కూడా ఇది పెట్టుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏం పనులు జరిగినాయి, ఏ విధంగా పనులు ఇంకా జరగాల్సినవి ఉన్నాయని చెప్పి ప్రణాళికబద్ధంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా సామాన్య ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారు. వాటిని ఓట్ల రూపంలో మంచుకునే విధంగా మా నాయకులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, నాకు సహకరించే ప్రతి ఒక్కరు కూడా అడుగులు వేస్తూ విజయం వైపు దూసుకెళ్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తాం. ధన్యవాదాలు.
చెరుకుపల్లి మండలం Repalle Y C P incharge doctor Evuri Ganesh వారి సతీమణి డాక్టర్ ఈవూరి కేశవతి ప్రచార నిమిత్తం ఏమినేని వారిపాలెం నుంచి గ్రామ పంచాయతీ నందు పర్యటించడం జరిగింది. ప్రతి గడపకు తిరుగుతూ ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి డాక్టర్ ఈవూరి గణేష్ ని రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలు గ్రామ ప్రజలకు తెలియజేస్తూ మరలా జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈవూరి గణేష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్ని రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నా ఓడిపోవటం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఈవూరి గణేష్, డాక్టర్ ఈవూరి కేశవతి, కామినేని కోటేశ్వరరావు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే దొంగ అబద్ధాలు చెప్పి, దొంగ ఓట్లు వేసుకుని, మాయ మాటలు చెప్పి జనాలను మోసం చేసి ఆయన గెలవడానికి ట్రై చేస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన గెలవడానికి అవకాశం లేదు. అందుకనే ఆయన బలహీన పడిపోయారు కాబట్టి ఆ పార్టీ ఎంత వేరే పార్టీల కోసం పొత్తు కోసం ఎంతో అర్రులు దాస్తున్నారు. కానీ ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఈసారి గెలవరు. ఆయన మాయ మాటలు జనాలు ఎవరు నమ్మరు. తప్పకుండా మేమే గెలుస్తాం. ఈ రేపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిస్తాం.
నర్సరావుపేట టీడీపీలో మొదలైన టికెట్ల రగడ. రాబోయే ఎన్నికల్లో నర్సరావుపేట అసెంబ్లీ టికెట్ చదలవాడ అరవింద్ బాబుకి ఇవ్వాలని తన ఇంట్లోని ఆత్మహత్య యత్నం చేసిన నర్సరావుపేట మాజీ market yard chairman Pulimi Ramireddy. విలేకరుల సమావేశంలోని పురుగుల మందు తాగిన పులిమి రామిరెడ్డి రామిరెడ్డిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన బంధువులు. అరవింద్ బాబుకి టికెట్ రాకపోతే ఎంపీ లావు కృష్ణదేవరాయలదే పూర్తి బాధ్యత అంటున్న పులిమి రామిరెడ్డి.
చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, శ్రీకృష్ణదేవరాయలు గారికి నా విజ్ఞప్తి. ఐదు సంవత్సరాల నుంచి కష్టపడిన డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి టికెట్ తేల్చకపోవడం దారుణం. మీరు ఐదు సంవత్సరాలు కష్టపడి ఆర్థిక పరంగా ఇబ్బంది పడి మరి శారీరకంగా ఇబ్బంది పడిన అరవింద బాబు గారికి న్యాయం చేయనప్పుడు చేయలేని వాళ్ళు మీరు రేపు మాబాటి కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు నిన్న కాక మొన్న వచ్చి మరి ఈరోజు అరవింద బాబు గారి టికెట్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నాడు. అది ఎంతవరకు న్యాయం? మరి అదేవిధంగా పోల్ మేనేజ్మెంట్ చేయడం చేత కాదంటున్నాడు. పోల్ మేనేజ్మెంట్ ఒక నాయకుడు ఎవరు చేయలేరు. ఏ గ్రామంలో ఆ గ్రామంలో చేయాలి, ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో చేయాలి, ఏ బూత్లో వాళ్ళు ఆ బూత్లో చేయాలి తప్పితే ఒక్క నాయకుడు ఎవరు కూడా పోల్ మేనేజ్మెంట్ చేయలేరు. కాబట్టి మీరు దాన్ని సాకుగా చూపి చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీ అధిష్టాన వర్గం కానీ అరవింద బాబు గారికి టికెట్ ఇవ్వడం మరి కరెక్ట్ కాదని చెప్పి నరసరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ మనోభావాలు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మరి అదే పది లక్షల రూపాయలు ఇచ్చాడు వంద మంది పైన చనిపోతే. మరి అదేవిధంగా చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి ఎవరికి చెప్పకుండా సహాయం చేసేవాడు. దానికి ఉదాహరణ మా గ్రామంలో ఒక బీసీ విద్యార్థిని మరి మంచి మార్కులతోటి శ్రీకాకుళం జిల్లాలో సీట్ వస్తే వాళ్ళ శ్రీకాకుళం పోవటానికి కూడా ఛార్జీ లేని పరిస్థితుల్లో మరి నా నన్ను సంప్రదిస్తే నేను పోయి అరవింద్ బాబు గారిని అడిగా, మరి ఇట్లా సహాయం చేయాలంటే ఆ అమ్మాయికి ఎంత ఖర్చు అవుతుందో చెప్పు, మొత్తం నేను పెట్టుకున్నానని చెప్పి ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పటికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఈ సంవత్సరం కూడా కడుతున్నాడు. మరి అట్లాంటి మంచి వ్యక్తికి ఇకపోతే మరి సమాజంలో రాంగ్ మెసేజ్ పోయిందని చెప్పి నేను అనుకుంటున్నాను, నియోజకవర్గ ప్రజలు కూడా అనుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా సరే మరి అరవింద్ బాబు గారికి టికెట్ ఇచ్చి ఈ నియోజకవర్గంలో గెలిచేటట్టుకు అవకాశం ఆయనకి ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ఏరే ప్రయత్నాలు చేయకుండా లావు శ్రీకృష్ణదేవరాయలు గారి మాట లేకుండా అరవింద్ బాబు గారిని ఎమ్మడే డిక్లేర్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రాణత్యాగం చేసైనా సరే ఆయన టికెట్ ఇప్పిస్తాం, ఆయన గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా అధిష్టాన వర్గాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.